నమస్తే అండి, నేను మీ శరత్. మీరు చూస్తున్నారు Facts By Sarath. మీరు గనక మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్లో ఉన్న కంటెంట్ అంతా ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే సెకండ్ కూడా ఆలోచించకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక మనిషికి మెమొరీ పవర్ అంట చాలా ఎక్కువగా ఉంటుందంట. ఇంకా గట్టిగా చెప్పాలి అని అంటే మన బ్రెయిన్ ఒక సూపర్ కంప్యూటర్తో సమానం. కానీ మనం ఎక్కువ శాతం నాకేం గుర్తుండటం లేదు, ఈ మధ్య మతిమరుపు ఎక్కువ అవుతుందని అనుకుంటూ ఉంటాం. కానీ మన బ్రెయిన్ టన్నుల కొద్ది మెమొరీని స్టోర్ చేస్తుందంట. అయితే మన బ్రెయిన్ దాదాపు రెండు పాయింట్ రెండు మిలియన్ల గిగాబైట్ల నుంచి రెండు పాయింట్ ఐదు పెటాబైట్లతో సమానం అంట. అట్లుంటది మన బ్రెయిన్తో. మీ ఎంపీ జీతం ఎంతో తెలుసా? లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలుపొందింది. కేంద్రంలో మోడీ సర్కార్ ముచ్చటగా మూడోసారి కొలువుదీరింది. అయితే ఎంపీలకు ఇచ్చే జీతం, వారికి ప్రభుత్వం కల్పించే సౌకర్యాలు ఏంటో తెలుసుకుందామా? ఎంపీలకు రెండు వేల పద్దెనిమిదిలో జీతం పెంచారు. ప్రెసెంట్ ఒక ఎంపీకి నెలకి శాలరీ సుమారు లక్ష రూపాయలు, నియోజకవర్గం శాలరీ రూపంలో డెబ్బై వేలు అందుకుంటారు. అండ్ అలానే ఒక ఎంపీ తన కార్యాలయం ఖర్చుల కోసం నెలకు అరవై వేలు అందుకుంటారు. ఇందులో స్టేషనరీ సామాగ్రి, సిబ్బంది వాళ్ళ శాలరీలు కూడా ఇంక్లూడ్ చేస్తారు. పార్లమెంటరీ సెషన్లు అయినప్పుడు కమిటీ సమావేశాల సమయంలో ఎంపీలు బస చేయడానికి వారి ఆహార ఖర్చుల కోసం రోజుకి రెండు వేలు ఇస్తారు. ఏడాదిలో ముప్పై నాలుగు సార్లు ఎంపీలతో పాటు ఆయన భార్యలకు ఉచిత విమాన ప్రయాణం కల్పిస్తారు. అధికారిక వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఉచిత ఫస్ట్ క్లాస్ రైలు ప్రయాణం కూడా చేయొచ్చు. ఎంపీలు తమ నియోజకవర్గ పరిధిలో రోడ్డు మార్గంలో ప్రయాణించేటప్పుడు మైలేజ్ ఎలివెన్స్లు కూడా అందుకోవచ్చు, లైక్ పెట్రోల్, డీజిల్ లాంటివి అనమాట. ఎంపీలకు ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ప్రధాన ప్రాంతాల్లో రెంట్ లేకుండా ఫెసిలిటీస్ కల్పిస్తారంట. ఆ ఎంపీకి ఉన్న సీనియారిటీ బట్టి బంగ్లాలో, ఫ్లాట్లలో ఫ్రీగా ఉండొచ్చు. ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చిన గెస్ట్ హౌస్లు నచ్చకపోతే గవర్నమెంట్ నుంచి నెలకు రెండు లక్షలు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఎంపీలు వారి కుటుంబ సభ్యులకు కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య పథకం కింద ఉచిత వైద్య సంరక్షణకు అర్హులు అనమాట. అయితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స చేసేటప్పుడు వచ్చే పథకాలు ఏవైతే ఉంటాయో అవి ప్రైవేట్ హాస్పిటల్స్ లో కూడా పొందవచ్చు. ఒకసారి మాత్రమే ఎంపీగా పనిచేసిన వారికి నెలకు ఇరవై ఐదు వేల పింఛను అందుతుంది. అండ్ అంతేకాకుండా ఎంపీగా కొనసాగితే గనుక నెలకు రెండు వేలు పెంచుతారు కూడా. ఎంపీలు మూడు టెలిఫోన్లు వాడొచ్చు, అది కూడా వాళ్ళకి ఇష్టమైన చోట వాడొచ్చు. ఎంపీలకు సంవత్సరానికి లక్షా యాభై వేల ఫోన్ కాల్స్ ఫ్రీ అంట. వారు తమ నివాసాల్లో, కార్యాలయాల్లో ఉచిత హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఎంపీలకు ఏటా యాభై వేల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అంట. నాలుగు వేల కిలోలీటర్లు ఉచిత నీరు కూడా అందిస్తారు. ఇదంతా విన్న తర్వాత మీకేమనిపించింది? కింద కామెంట్ చేయండి.
చాలా వరకు హాస్పిటల్స్లో బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటారు. అలానే చనిపోయే ముందు కూడా వాళ్ళ అవయవాలు దానం చేయడానికి రెడీగా ఉండే మంచి వాళ్ళు ఎందరో. అయితే అలాంటి వాటిలోనే గుండె మార్పిడి కూడా ఒకటి. అయితే మొదటి గుండె మార్పిడి ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో వైద్యులు మొదటి గుండె మార్పిడిని విజయవంతంగా పూర్తి చేశారంట. అప్పుడు తెలిసిందంట నిజమైన మెడికల్ సైన్స్ ఎలా పనిచేస్తుందో అని. సముద్రంలో లైట్ మూడు వేల మూడు వందల అడుగులు అంటే వెయ్యి మీటర్లు. అండ్ అలానే సముద్రంలో లైటింగ్ లేని ప్రదేశాల్లో అక్కడ జీవించే జీవులు సర్వైవ్ అవ్వడం కోసం కీమోసింథసిస్ అంటే తెలుగులో రసాయన సంశ్లేషణ అంటారు. అయితే దానిపైన ఆధారపడతాయంట. సన్లైట్ కంటే థర్మల్ జెట్ల ద్వారా అక్కడున్న కెమికల్స్ ని ఎనర్జీగా ఉపయోగించుకుంటాయంట. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ప్రపంచంలోనే మహాసముద్రాలు ఎప్పుడూ లేనంత అత్యధిక టెంపరేచర్స్ కి చేరుకున్నాయంట. భోజనం తర్వాత తమలపాకులు తింటే ఏమవుతుందో తెలుసా? భోజనం తర్వాత తమలపాకులు తినటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుందంట. అండ్ అలానే తమలపాకులు ప్రేగుల్ని ఆరోగ్యంగా ఉంచుతాయంట. అండ్ అదే విధంగా ఒకవేళ రాత్రి భోజనం తర్వాత తమలపాకులు తిన్నట్లయితే కడుపు ఉబ్బరం, ఎసిడిటీ సమస్యలకి దూరం అవుతాయంట. తమలపాకుల్లోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు నోటి ఇన్ఫెక్షన్ ని దూరం చేస్తాయంట. తమలపాకులు నమలటం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి నాడీ వ్యవస్థ మెరుగుపడుతుంది. జస్ట్ ఈ విషయాలన్నీ కూడా అవగాహన కోసం చెప్తున్నానండి. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. చపాతీ వర్సెస్ అన్నం, ఈ రెండిట్లో ఏం తింటే మంచిది? బరువు తగ్గేందుకు చాలా మంది చపాతీ తింటూ ఉంటారు. అన్నం తగ్గించి చపాతీలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది అని అంటారు. మరి అన్నం చపాతీలు ఏది తింటే మంచిదో చూద్దామా? అన్నంతో పోల్చుకుంటే చపాతీల్లో తక్కువ క్యాలరీలు ఉంటాయి. తృణధాన్యాలతో చేసిన రోటీల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. తక్కువ తిన్నా కడుపు నిండిన ఫీలింగ్ కలుగుతుంది. గోధుమ పిండితో చేసిన రోటీల్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి తిన్న వెంటనే రక్తంలో కలిసిపోకుండా బ్లడ్ షుగర్ లెవెల్స్ ని స్టేబుల్ గా ఉంచుతాయి. చపాతీలతో పోల్చుకుంటే అన్నంలో క్యాలరీలు చాలా ఎక్కువగా ఉంటాయి, కానీ ఫ్యాట్స్ చాలా తక్కువగా ఉంటాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చపాతీల కంటే అన్నం తినడం ఉత్తమం. అండ్ అలానే చపాతీలతో పోల్చుకుంటే అన్నం చాలా త్వరగా జీర్ణమవుతుంది. చాలా మందికి చపాతీల్లో గ్లూటిన్ సరిగ్గా అరగక జీర్ణ సంబంధ సమస్యలు వస్తాయి. తక్కువ అన్నంలో ఎక్కువ కూరలు కలుపుకొని తినడం వల్ల విటమిన్లు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్ తో కూడిన మంచి ఆహారం తిన్నట్లు ఉంటుంది. అండ్ అలానే చపాతీలతో పోల్చుకుంటే అన్నంలో ఫైబర్ తక్కువగా ఉంటుంది. ఎంత తిన్నా త్వరగా కడుపు నిండినట్టుగా ఉండదు. కాబట్టి ఎక్కువగా తినేస్తే ప్రమాదం ఉంటుంది. చపాతీలు తినలేని వారు, జీర్ణ సమస్యలతో బాధపడుతున్న వారు తక్కువ పాలిష్ పెట్టిన అన్నాన్ని తక్కువ మొత్తంలో తినడం ఉత్తమం. ఈ ఫుడ్ స్టైల్ అంతా కూడా ఇప్పుడున్న జనరేషన్కి మాత్రమేనండి. ఎందుకంటే ఒకప్పుడు కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోయేవాళ్ళు. సో తక్కువలో తక్కువ ఎనభై సంవత్సరాలైనా ఆరోగ్యంగా బ్రతికేవాళ్ళు.
ప్రపంచంలోనే పురాతనమైన చెక్క చక్రం ఐదు వేల సంవత్సరాలకు పైగా ఉండేదంట. దీన్ని రెండు వేల రెండులో కనిపెట్టారంట. అయితే ఇది స్లోవేనియా రాజధానికి దాదాపు పన్నెండు మైళ్ళు మరియు ఇప్పుడు ఆ నగరం యొక్క మ్యూజియంలో ఉంచబడి ఉందంట. చక్రం యొక్క వయసు నిర్ణయించడానికి రేడియో కార్బన్ డేటింగ్ ఉపయోగించారంట. ఇది ఎక్కడో ఐదు వేల ఒక వంద మరియు ఐదు వేల మూడు వందల యాభై సంవత్సరాల మధ్య పాతదంట. నిజంగా గ్రేట్ కదా. ప్రపంచంలో మొట్టమొదటి యానిమేషన్ ఫిల్మ్ ఎక్కడ స్టార్ట్ అయింది? అయితే ప్రపంచంలో మొట్టమొదటి యానిమేషన్ చిత్రం అర్జెంటీనాలో రూపొందించింది. మీకు డిస్నీ కోసం తెలిసినప్పటికీ మొదటి యానిమేటెడ్ చలనచిత్రం వాల్ట్ డిస్నీ యొక్క పంతొమ్మిది వందల ముప్పై ఏడులో స్నో వైట్ చిత్రం మరియు సెవెన్ డ్వార్ఫ్స్ మొదటగా వచ్చాయంట. కానీ ఇరవై సంవత్సరాల క్రితం అర్జెంటీనాలో ఫుల్ లెంత్ యానిమేషన్ ఫిల్మ్స్ రూపొందించారంట. అది కూడా యాభై ఎనిమిది వేల డ్రాయింగులతో రూపొందించారంట. అది ఎలా అనుకున్నారు? ఒక పొలిటికల్ సెటారికల్ గా ఈఎల్ అపోస్టల్ అనే అతను డైరెక్ట్ చేశారంట. అయితే Guinness book of world record ప్రకారం ఈ animation film seventy minutes duration కలిగి ఉందంట. బర్త్డేస్ టైంలో చాక్లెట్ కేక్ ని మనం ఎక్కువగా ఆర్డర్ చేస్తూ ఉంటాం అండ్ అది తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాం. అయితే మీలో ఎంతమందికి తెలుసు అసలు ఈ చాక్లెట్ కేక్ అనేది ఎక్కడ మొదలైంది అని? అయితే ఈ చాక్లెట్ కేక్ ని పదిహేడవ శతాబ్దంలో ఈ ఆలోచన మొదలైందంట. అయితే పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో నెదర్లాండ్ కి చెందిన కోయన్ రాడ్ అనే వ్యక్తి దీన్ని కనుగొన్నారంట. ఆయన చేసిన రెసిపీస్ లో కోకో పౌడర్ తో ఈ ఫార్ములాని కనుగొన్నారంట. ఎయిటీన్ సెవెంటీ ఎయిట్ లో స్విట్జర్లాండ్ లో రోడ్లోఫ్ అనే అతను దీన్ని సర్క్యులేట్ చేశారంట. సో అప్పటి నుంచి ఈ చాక్లెట్ కేక్ అనేది మొదలైంది. That's all for today. ఇప్పుడు చెప్పిన అన్ని ఫ్యాక్ట్స్ లో మీకు ఏ ఫ్యాక్ట్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. అండ్ అలానే ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా మన ఛానల్లో కంటెంట్ నచ్చితే. అండ్ అలానే మనం ఇన్స్టా పేజ్ కూడా స్టార్ట్ చేసాం, అందులో కూడా మంచి మంచి కంటెంట్ ఇవ్వబోతున్నాం. కామెంట్స్లో పిన్ చేశాను, సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేను మీ శరత్, సైనింగ్ ఆఫ్.